Andhrapradesh రాష్ట్రానికి త్వరలోనే బంగారు రాజధాని నిర్మించుకుందామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. అమరావతి పరిధిలోని మందడంలో నిర్వహించిన భోగి వేడుకల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. తెలుగు జాతికి స్వర్ణయుగం సంక్రాంతి సంకల్పం అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఐదు కోట్ల మంది ప్రజలు భూములు ఇచ్చారని, ఇది అమరావతి రైతుల సమస్య కాదని, ఐదు కోట్ల మంది సమస్య అని, రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకు ధన్యవాదాలని, రాజధాని రైతుల సంకల్పం నెరవేరుతుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టిన కీడు చెడు భోగి మంటల్లో తగలబెట్టాం, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని ఆయన పేర్కొన్నారు. టీడీపీ జనసేన కలిసి సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ప్రభుత్వం వచ్చాక అమరావతిని బంగారు రాజధానిగా నిర్మించుకుందాం, జై అమరావతి జై ఆంధ్ర అనే నినాదంతో ముందుకెళ్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి లేదు, నిరుద్యోగం పెరిగిపోయిందని, మరోసారి వైసీపీ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ చీకటే అని హెచ్చరించారు.
ఈ రోజున తెలుగుదేశం కానీ జనసేన రెండు కలిసి ఉన్నాయంటే మీ అందరి ఆవేదన, ఏడుపు ఆ రోజు నన్ను కలిచేసింది. మీ ఆకాంక్షల కోసం ఇందాక మాట్లాడుతూ ఉండగా తల్లి ఎకరం ఇచ్చానన్నా, నేను ఉన్న ఎకరం కూడా పోగొట్టుకుని ఆడబిడ్డలను పెంచుకుంటా ఉన్నానంటే ఆ ఆడబిడ్డకి, ఆ అక్కకి, ఆ చెల్లికి నేను మా మాటిస్తున్నాను, అమ్మ మేము ఉన్నాం, మీరు ఇచ్చిన ఈ త్యాగం మేము మర్చిపోము, మీకు ఏ ఉద్దేశంగా కోసం అయితే ఇచ్చారో ఆ ఉద్దేశం సంపూర్ణంగా నెరవేర్చేలాగా మేము కృషి చేస్తాం. బంగారు రాజధాని నిర్మించుకుందాం ఇక్కడ. అలాగే మనం ప్రతిసారి నేను ఒక్కటే కోరుకున్నాను, ప్రతిసారి అదే అదే సభాముఖంగా కూడా ఈ రోజున అదే మాట చెప్తా ఉన్నాను. ప్రతిసారి మీరు జై అమరావతి అన్నప్పుడల్లా ఒకటి గుర్తుపెట్టుకొని, మీరు ఆంధ్ర కోసం, మీరు ఐదు కోట్ల మంది ప్రజల కోసం మీరు ఈ రోజున రాజధాని ఇచ్చారు. జై అమరావతితో పాటు జై ఆంధ్ర నినాదాన్ని కూడా మీరు తీసుకెళ్లాల్సింది. ఎందుకంటే మీరు అన్నప్పుడల్లా మీరు ప్రజలకు తెలుస్తూ ఉంటుంది మీరు చేసిన త్యాగాలు. కేవలం జై అమరావతి జై అమరావతి అంటే ప్రజలకి, ఐదు కోట్ల మంది ప్రజలకి అర్థం కావట్లా. కేవలం అది అమరావతి సమస్య అనుకుంటున్నారు. ఇది అమరావతి సమస్య కాదు, ఐదు కోట్ల మంది ప్రజల సమస్య. ఈ రోజున మీకు వచ్చిన కష్టం రేపొద్దున శ్రీకాకుళం ఇచ్చాపురంలో వస్తుంది, అటుపోతే మనకి ఇంక్లూడింగ్ కడపలోని పులివెందులో కూడా వస్తుంది. అందుకని ఇది రైతు అని పెట్టు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని పెట్టుకున్నారు, కానీ రైతుకి ఏమాత్రం న్యాయం చేయని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ.